అంటే ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గారు కూడా మునుగోడు నియోజకవర్గంలో ఎక్కువ ప్రియారిటీ మహిళలకు ఇస్తున్నారు.
అవును.
ఇప్పుడు మొన్న బెల్ట్ షాప్ల రద్దు విషయంలో కానీ, మొన్న టెండర్ల తర్వాత సెంటర్లో ఉన్న కిలోమీటర్ దూరం అవతల తీసుకోవడం వల్ల కానీ, మేము ఇక్కడ మునుగోడులో కూడా విజిట్ చేసినప్పుడు ఆ మహిళల కాడ నుంచి స్పందన చాలా అద్భుతంగా ఉంది.
అవును. కిలోమీటర్ల ఊరవతల పెట్టాలనేసి. అవును.
ఎందుకంటే మేము గతంలో ఇక్కడ మేము తిరగలేకపోతుంటే, బయటకు కూడా రాలేకపోతుంటే, తాగి కింద పడేది, ఓడొచ్చి గుద్దుతాడు, ఓడొచ్చి ఏమంటాడు అనేది.
ఆ! అవును. హ్మ్. అది అది చేయడం చాలా మంచి పని సార్ మాత్రం.
ఉమ్, ఉమ్,
హెల్ప్ మహిళల గురించి ఆలోచించి, మహిళలు ఇబ్బంది పడుతున్నారు, వ్యక్తిపరంగా ఇబ్బంది పడుతున్నారు, ఇండ్లలో తాగి రావడం ఇట్లా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఏ టైం నుంచి ఏ టైం వరకు ఓపెన్ చేయాలి వైన్స్ అనేది సారు పెట్టిండు.
ఉమ్, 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 ఉమ్.
అది 100% మంచిగా ఉంది.
ఇప్పుడు ఇంప్లిమెంట్ అవుతుందా మంచిగా మునుగోడు నియోజకవర్గం మొత్తం?
అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది, అవుతుంది.
ఇలాంటిది స్టేట్ వైడ్ గా చేస్తే బాగుంటది కదా.
స్టేట్ వైజ్ చేస్తే బాగుంటుంది. అది మన రేవంత్ రెడ్డి గారు చేయాలి కదా.
<laughs>
మన ఒక్క మునుగోడు ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి ఒక్కరు గారి నిర్ణయం సక్సెస్ అయింది.
ఉమ్, ఉమ్.
ఈ ఒక్క రాజగోపాల్ రెడ్డి గారి నిర్ణయం కూడా మన పైన ప్రభుత్వం వాళ్ళ దృష్టి కూడా తీసుకొని వాళ్ళు కూడా సక్సెస్ చేసి ఇంకా బాగుంటుంది, స్టేట్ మొత్తం బాగుంటుంది.